కరెంటు వైర్ మొత్తం మీటర్ పీకేశారండి. మగ దిక్కు లేదు, పిల్లలు పెట్టుకుని ఏ కూలి నాలు చేసుకుని బతుకుతున్నాను పిల్లలు పెట్టుకొని. మీరు తప్ప ఇంకెవరు నాకు న్యాయం చేసే వాళ్ళు ఎవరూ లేరు. అయిపోయిన తర్వాత నేను ఇక్కడే ఉంటున్నాను పిల్లలు పెట్టుకొని. నాలో మా అత్తగారు, మా మరిది, మన పిల్లలు కూడా చదువుకునే పిల్లలు, మాకు వెనకాల మగ పిల్లలు అనేది ఎవరు లేరు.
ఒక టార్చ్ లైట్.
మగ దిక్కు లేదు, పిల్లలు పెట్టుకుని ఏ కూలి నాలు చేసుకుని బతుకుతున్నాను పిల్లలు పెట్టుకొని. మెడికల్ షాప్లో చేసేదాన్ని, ఇంకా అలాగే అదే చేసుకుని పిల్లలు అయితే చేసుకుంటున్నాను సార్. ఇంకా నమస్కారం అండి. సింగంపల్లి అప్పలనాయుడు అనే ఆయన మా మామగారండి. ఆయన వాళ్ళ అబ్బాయి నాగేశ్వరరావుకి పెళ్లి పెళ్లి చేసి పంపించారు. మా మరిది గారు బిఎస్ఎఫ్ అండి ఆయన. మా అత్తగారు మా మామగారు ఆస్తి అండి ఇది. ఇందులో మేము మా మరిది గారు మా మా మామగారు చనిపోయారు. మా మా ఆయన గారు కూడా చనిపోయారండి. ఆయన చనిపోయి ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి. అప్పటి నుంచి పిల్లలు కూలి నాలు చేసుకుని పిల్లలు పెంచుకుంటున్నానండి. నాకు ముగ్గురు ఆడ ఇద్దరు ఆడపిల్లలండి. ఒక పిల్లని హాస్టల్లో పెట్టాను. ఈ పిల్ల నా దగ్గరుండి చదివించుకుంటున్నానండి. ఈ రెండు వాటాలు కింద మేము చిన్న గుడిసెలా ఉండేదండి. కా కమ్మల ఇల్లులా ఉండేది. అది కారేస్తూ ఉంటే పెద్దలు వచ్చి కొద్దిగా రేకు వేసుకోమని చెప్పారు. ఈ పరంగా ఈ రేకు ఒకటి వేసుకొని పిల్లలు పెట్టుకొని నేను ఉన్నానండి. ఆయన వచ్చినప్పుడల్లా గొడవ పెట్టి ఇది నాది, నీకు సంబంధం లేదు, నువ్వెవరు అని చెప్పేసి నన్ను ఇబ్బందులు పెట్టి చాలా ఇది చేశారండి. అలాగని చెప్పి ఆ సైడ్ వదిలేసానండి. సైడ్ నేను పెట్టుకున్నా. ఆ లోపల తీసుకొచ్చి మా అత్తగారు మా మరిది గారు వచ్చి ఇలా పొడిచేసారండి. ఈ ఇంట్లో ఉండడానికి కూడా చాలా భయంగా ఉంది. ఇద్దరు ఆడపిల్లలతో నాకు ఏది న్యాయం జరగలేదు. మా మరిదికి ఎవరో సపోర్ట్ ఉన్నారండి. మా మరిది గారికి వైఎస్ఎఫ్ వాళ్ళు నాయకులు ఎవరో ఉన్నారని చెప్పారు. వాళ్ళు వాళ్ళకి సాయం చేస్తున్నారు కదా తప్ప నాకు ఎవరూ చేయలేదండి. నా ఇద్దరు ఆడపిల్లలతో నేను ఎలా బతకాలో నాకు అర్థం కాలేదు సార్. నాకు ఏదైనా న్యాయం చేయండి. మీరు తప్ప ఇంకెవరు నాకు న్యాయం చేసే వాళ్ళు ఎవరూ లేరు. ఎలా అయినా నాకు న్యాయం చేయండి సార్. ఇంక నాకు ఈ పిల్లలతో ఎలా బతకాలో కూడా తెలియట్లేదు. నాకు ఉండడానికి కూడా ఏమీ లేకుండా చేసేసారు. వచ్చినప్పుడల్లా నన్ను ఇబ్బందులు పెడుతున్నారు నా పిల్లల్ని నన్ను. ఇంకెలా సార్? ఇవి కరెంటు వైర్ ఏమో మొన్న వచ్చి కరెంటు వైర్ మొత్తం మీటర్ పీకేశారండి. అది పీకేసి కూడా ఇంక మేము ఉండడానికి కూడా ఏ ఆధారం లేకుండా చేస్తారు. ఇద్దరు ఆడపిల్లలతో నేను ఎలా బతకాలో కూడా తెలియట్లేదు. నాకు వెనకాల ఎవరూ లేరు, నేను నా పిల్లలు. ఇంకంతకు మించి ఏం చేయాలి సార్? నాకు ఏ ధైర్యం లేదు. ఆ అబ్బాయికి ఎవరో సపోర్ట్ ఇచ్చి వైసీపీ నాయకులు ఎవరో ఉన్నారు ఆయనకి సపోర్ట్గా, అందుకే ఇవన్నీ ఇలా చేస్తున్నాడు. వచ్చినప్పుడల్లా నన్ను ఇబ్బంది పెడుతున్నాడు.
కరెంట్
కట్ చేశారు? కరెంట్ బిల్లు కట్టలేదా?
కరెంట్ బిల్ కట్టాను, అన్ని నెల నెలకి కడుతున్నాను సారు.
హ్మ్.
కాకపోతే వాళ్ళు వచ్చే దౌర్జన్యంగా ఈ పనులన్నీ చేస్తున్నారు. నాకు ఏ ఏ న్యాయం జరగట్లేదు.
కరెంట్ వాళ్ళు మీకు కట్ చేసేటప్పుడు ఏమని చెప్పారు?
నాకేమీ చెప్పలేదు సార్.
హ్మ్.
ఏమీ చెప్పకుండానే వచ్చి కట్ చేసేసారు సార్.
హ్మ్.
ఇప్పుడుకొచ్చి మూడు నాలుగు రోజులు అవుతుంది అది కట్ చేసి. ఇప్పుడు మా మామయ్య పేరున ఉండేదండి, ఆ పక్కన ఉంది ఆయనకి.
కరెంట్ బిల్ ఎవరి పేరు?
నేను సపరేట్గా ఒకటి పెట్టుకున్నాను.
మీ పేరు మీదే ఉందా?
నా పేరున ఒకటి ఉంది సార్.
మీ పేరున ఉన్నదే కట్ చేశారా?
కట్ చేశారు సార్. ఇప్పుడు మాకు ఉండడానికి కూడా కరెంట్ ఏమీ లేదు సార్. ఇప్పుడు చెప్పలేదు సార్.
ఎందుకు కట్ చేస్తున్నా కూడా చెప్పలేదు. మీరు ఇంట్లో ఉన్నప్పుడే కట్ చేశారా?
నేను బయటికి వెళ్ళిన తర్వాత కట్ చేశారండి. పిల్లలతో నాకు ఏదో పని ఉంటుంది.
మీరు కరెంట్ వాళ్ళని అడిగారా మరి ఎందుకు కట్ చేశారని?
వాళ్ళు అడిగితే వచ్చేస్తాం అంటున్నారు, రావట్లేదు. ఎందుకు రావట్లేదో నాకు తెలియట్లేదండి. అడిగితే నాకు అయితే మా మరిది గారికి సపోర్ట్గా వైసీపీ నాయకులు వాళ్ళు ఎవరు అండుంది కాబట్టి ఈ రోజు నన్ను ఇలాగ ఇబ్బందులు పెడుతున్నారండి. ఈ ఆడపిల్లలతో నేను ఎటు వెళ్ళిపోవాలండి, నాకు అర్థం అవ్వట్లేదు. ఉండడానికి ఇల్లు లేదు, ఏమీ లేదు. ఏదో కట్టుకొని ఇంట్లో ఉంటున్నాను. దీనికి కూడా వీళ్ళు ఇలా చేస్తే ఎలా బతకాలి?
ఎన్ని రోజులైంది కట్ చేసేది?
ఇది పది ఇది పదిహేనో తేదీన జరిగింది సారు. ఆ వైరు మొన్న ఇరవై మూడున కట్ చేశారండి.
హలో, అదేనండి, సర్వీస్ పరంగా కలపలేదండి అది.
ఫోన్ చేయలేకపోతే చెప్పానండి.
ఇదిగోండి, ఇదిగో అయ్యన్న పాత్రుడు గారు పెదబాబు విజయబాబు గారు మాట్లాడతారట. ఒకసారి లైన్ లో ఉన్నారు, ఒకసారి మాట్లాడండి.
అలా అలా.
హలో,
లైన్ లో ఉన్నారు, మాట్లాడండి.
సార్ సార్ నమస్తే సార్.
నమస్కారం అండి. ఇప్పుడు ఆ ఇంటి దగ్గరే ఉన్నాను నేను ఇప్పుడు.
సార్ సార్ సార్
మరీ చీకటిగా అయిపోయిందండి మొత్తం.
అలా అలా సార్
ఎందుకంటే వీళ్ళు ఒంటరిగా ఆడవాళ్ళు ఉన్నారు, ఇది అరాచకంలాగా అయిపోతుంది. దానికి మనం సపోర్ట్ చేయకూడదు.
సార్ అలా సార్.
అది మీరు ఏతో మాట్లాడకపోతే నేను అక్కడికి వచ్చి ధర్నా కూర్చుంటాను. ఎందుకంటే ఇంట్లో ఒంటరి ఆడవాళ్ళు అలా ఇంటర్మీడియట్ చదువుకుంటున్నారు, అమ్మాయి కూడా ఒంటరిగా ఉంది, ఆడొచ్చి సుత్తుతో కొట్టడమే దారుణం.
అలా సార్, ఇప్పుడు చెప్తాను సార్. అలా సార్, ఇప్పుడు చెప్పి చేయించేస్తాను.
దాంతోపాటు చీకటిగా పెట్టేసి ఈరోజు లైన్ కట్ చేస్తే ఆడవాళ్ళకి ఏమవుతాయి, ఏమైనా అవుతాయి?
అలా ఇప్పుడు చెప్పి అంటే కంప్లైంట్ ఉంది కదా అని చెప్పి చేస్తే సార్.
కంప్లైంట్ ఏంటో కూడా ఆలోచించాలండి. ఆ?
అలా సార్.
లేకపోతే నేను నేను ఇంకా మేము పొలిటికల్గా మేము దిగవలసి వస్తుంది. ఎందుకంటే వాడు వచ్చి సొత్తుతో కొడుతున్నప్పుడు క్లియర్గా చెప్పాడట నా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్.
అలా
మనం కొంచెం ఏంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా, ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా, ప్రెజర్ ఉన్నా కానీ ఇంట్లో ఒంటరిగా ఆడవాళ్ళు ఉన్నారనేది గుర్తుపెట్టుకోవాలండి. ఆడవాళ్ళకి లక్షణం లేనప్పుడు ఇంకెందుకండి మనం ఉండి
అలా సార్, ఇప్పుడు వెళ్తాను సార్, ఇప్పుడు చెప్పేసి కల్పించేస్తాను.
ఇమ్మీడియట్ గా ఇది ఎట్టి పరిస్థితుల్లో రెక్టిఫై చేసి ఆ మీరు మీ జాబ్ గా మీ రెస్పాన్సిబిలిటీ తీసుకొని దయచేసి I'm requesting you.
అలా అలా సార్. అలా సార్.
ఎందుకంటే ఈ పరిస్థితి చూస్తే నాకే బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది.
అలా
మీరు కూడా కొంచెం ఆలోచించండి. దయచేసి ఇమీడియట్ గా వచ్చి కరెంట్ ఇవ్వండి, లేకపోతే మేము అక్కడికి వచ్చి ధర్నా చేయవలసి వస్తుంది.
సార్ సార్ అలా సార్.
ఓకేనండి?
అలా సార్, ఇప్పుడు కలిపి చెప్తాను సార్.
ఓకే.
అసలు మీ- మీరు
ఏమనంటే రాజకీయ సపోర్ట్ ఉంది, నేను ఏదైనా చేసుకుంటాను.
చేసుకుంటానని చెప్పేసి ఆయన అలా నన్ను వచ్చినప్పుడల్లా ఇబ్బంది పెడుతున్నారండి. నన్ను అసలు ఉండవట్లేదు, నీకు సంబంధం లేదు, వెళ్ళిపోయి వెళ్ళిపోయి వాళ్ళ అమ్మగారు ఆయన.
ఏం అవదమ్మా, నేను ఇప్పటి నుంచి నేను అండగా ఉంటాను.
సార్ నాకు న్యాయం చేయండి సార్ ఇద్దరు ఆడపిల్లలకిని.
నాకు తె- నేను నేను చూసుకుంటానని చెప్తాను, నేను చూసుకుంటాను. నేను నాకు తెలియదు, అర్థమైంది కదా, ఇప్పుడు దాకా నా దృష్టిలో రాలేదు. నేను నీ వీడియో చూస్తే ఎంత అరాచకం, లేకపోతే వాడికి రాజకీయ దన్నుంది, YSRCP ఎమ్మెల్యే నా వెనకాల ఉన్నాడని చెప్పేసి ఈరోజు ఎవరు నీకు దిక్కులేదనే ఉద్దేశంతోనే కదా చేసాడు ఇది.
ఆ కరెంట్ వైర్ కూడా పీకేసారండి. అవును సార్.
ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారు, ఇది ఉన్నది, నేను ఈ పని చేసుకుంటూ బతుకుతున్నాను అని జాలి కూడా లేకుండా ఎట్టి పరిస్థితుల్లో నేను ఉంటాను.
అవును సార్.
నేను కంపల్సరీగా మీకు అండగా ఉంటాను. మరి ఏం ప్రాబ్లమ్ లేదు. ఏ స్థలం ఉంది ఇదనే కొవ్వెక్కి ఈ రోజు వచ్చి నువ్వు ఉండగా అలా చేయడం తప్పు. అది కూడా నువ్వు
అదేనండి. ఇప్పుడు ఇలా చేశారు మమ్మల్ని చంపేసినా ఎవరు అడిగేవాళ్ళు, చేసేవాళ్ళు కూడా లేరండి.
ఇది అంత దారుణంగా ఉంది ఆడపిల్లలు.
మాకదే భయమేసి ఇక్కడ భయపడుతూ ఉంటున్నాం సార్.
లేదు లేదమ్మా, నాకు ఇలా తెలిసిన వెంటనే వచ్చానా లేదా?
అవును సార్. వచ్చారు సార్.
ఇప్పుడు నాకు నాకు వీడియో నాకు మన వాళ్ళు పంపించారు.
ఆ!
పంపించిన వెంటనే చూశాను. నేను అడిగాను ఫ్యామిలీ పరిస్థితి ఏంటని. ఇలా ఆడపిల్లలండి ఒంటరిగా ఉంటున్నారు, ఇలా సుత్తి పట్టుకొని వచ్చి నాకు ఎమ్మెల్యే అండ ఉంది, YSRCP అండ ఉందని చెప్పేసి ఇలా పగలు కొడుతున్నారని చెప్తే ఒకసారి వెళ్దాం పదా అన్నాను. నేను కావాలంటే నాయకులు పంపించవచ్చు, కానీ నేనే వస్తాను, స్వ- స్వయంగా నేను హామీ ఇస్తానని చెప్పాను.
అవును సార్.
ఏం పట్టించుకోవద్దమ్మా, కానీ ఒకటైతే గుర్తుపెట్టుకో, నువ్వేం ఒంటరిగా ఏం లేవు, అందరూ అండగా ఉంటాము. ఒకటేంటంటే ఇలా అరాచకాలు ఆడపిల్లల మీద చేయడం, ఇలా చేయడం. మళ్ళీ ఇప్పుడు ఏమంటాడు ఎమ్మెల్యే నాకు అండగా ఉన్నాడు. అది ఎవడ నువ్వు ఆ- ఆడపిల్లల్ని హింసించడానికి ఎమ్మెల్యేలు ఉంటారు, లేకపోతే YSRCP వాళ్ళు ఉంటారు.
అదే అర్థం అవ్వట్లేదు.
కాబట్టి అవన్నీ పట్టించుకోవద్దు. కాబట్టి నీకు ప్రాణహాని ఏముండదు, నేను అండగా ఉంటాను. ఆడొచ్చి అంత ధైర్యంగా చేస్తున్నాడంటే ఎవడో అండ పెట్టుకొని చేస్తున్నాడు, అది ఎమ్మెల్యే అండని అర్థమైంది నాకు.
అవును.
లేకపోతే అంత సుత్తి పట్టుకొని నువ్వేమనుకుంటావు అది తీసుకొచ్చి నీ మీద కొట్టినా కూడా ఎవడు అడిగేవాడు ఉండడు కదా.
అడిగేవారు ఎవరు లేరండి. ఆడపిల్లలం అయిపోయామండి.
అవును,
అది మా భయం సార్. ఇప్పుడు దానికి ఉండడానికి కూడా భయమేస్తుంది సార్ ఇలా చేయడం వల్ల.
లేదు లేదమ్మా, నా- అవును అవును. చెప్తానమ్మా. ఆ? ఏమన్నా నువ్వు అధైర్యపడొద్దు. ఇలాంటి అరాచకాలు చేసి ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళ మీద పడిన YSRCP సపోర్ట్ ఉంది అది ఉందంటే మాత్రం తాట తీసేస్తాం ఒక్కొక్కడికి. నేను ఎట్టి పరిస్థితుల్లో నీకు ఏమన్నా కూడా మా ఇంటికి వచ్చి లీడర్స్ కూడా మీతో టచ్లో ఉంటారు. ఓకేనా?
ఆ!
సరేనా? ఇది ప్రెస్ మొత్తం వెళ్తుంది కూడా, నీకు న్యాయం జరుగుతుంది. ఏం బెదిరింపు లేదు. ఇంకో నలభై రోజుల టైం ఉంది ఈ YSRCP గవర్నమెంట్ కూడా, అయిపోద్ది. తర్వాత అయ్యన్నపాత్రుడు గారు ఎమ్మెల్యే అవుతారు, నేను చూసుకుంటాను మిగతాది. ఓకేనా? జాగ్రత్త అమ్మా.
సరే.
ఆల్ the best అమ్మా.
హ్మ్.